సామాజిక సాధికార బస్సు యాత్ర పేరుతో వైసీపీ నాయకులు సాగించబోతున్నటువంటి యాత్ర చాలా హాస్యాస్పదం. ఆ యాత్రలో పాల్గొనే మా దళిత మంత్రులు, శాసనసభ్యులు ఒక్కసారి ఆత్మావలోకనం చేసుకోండి, ఆత్మగౌరవంతో ఆలోచించండి. మనకున్న ఆత్మగౌరవాన్ని జగన్మోహన్ రెడ్డి కాళ్ళ దగ్గర తాకట్టు పెడతా ఉన్నారు. మీరు పేరుకి మంత్రి పదవులు వెలగబెడుతున్నప్పటికీ ముఖ్యమంత్రి పక్కన కనీసం కుర్చీలో కూర్చునే స్థాయి కూడా మీకు ఎవడికి ఎవడు ఆ ముఖ్యమంత్రి. మోకాళ్ళ మీద కూర్చోవటం, ఆయన సామాజిక వర్గం, ఆయన వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూర్చుంటే ఉప ముఖ్యమంత్రిని కాళ్ళ మీద నిలబెట్టడం, కుర్చీ కూడా లేకుండా. ఇన్ని అవమానాలు భరిస్తూ మీరు సామాజిక సాధికార యాత్ర పేరు మీద యాత్రలకు బయలుదేరటం మన వర్గాలు సిగ్గుతో తలదించుకుంటా ఉన్నాయని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నా.